హలో ఫ్రెండ్స్, మనం రోజూ శ్వాస తీసుకుంటున్నాం, కానీ నిజానికి లోతుగా శ్వాస తీసుకోవడం మర్చిపోతున్నాం. అందుకే మన బాడీకి, మన బ్రెయిన్కి ఫ్రెష్ ఆక్సిజన్ అందడం లేదు. దానివల్ల మనము ఎక్కువగా ఒత్తిడికి గురవుతున్నాం. అందుకే ఇప్పుడు మనం ఒక చిన్న టెక్నిక్ తెలుసుకుందాం. ముందుగా కళ్ళు మూసుకొని ఒక 4 సెకండ్ల పాటు గాలిని లోపలికి తీసుకోండి. ఒక 4 సెకండ్ల పాటు ఆ గాలిని హోల్డ్ చేయండి. ఇంకొక 4 సెకండ్ల పాటు నెమ్మదిగా గాలిని బయటకు వదలండి. ఇలా రోజుకి ఒక 2 నిమిషాలు కనుక మీకోసం మీరు ప్రాక్టీస్ చేయగలిగితే మీ మనస్సు, మీ శరీరం తేలికగా అవుతుంది. దీన్ని 444 బ్రీతింగ్ అంటారు. మరి ఈ టెక్నిక్ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.